శ్రీరామకృష్ణులు రెండుమార్లు తీర్థయాత్రలు చేసిరి. మొదటిసారి తల్లిని వెంట నెడుకొని పోయిరి. వారితో రామచటర్జీయును మధురబాబు కుమారులును వెళ్ళిరి. అప్పుడే క్రొత్తగా కాశీకి పోవు రైలు మార్గం ఏర్పడెను. వారి మనస్థితి మారిన 6 సంవత్సరాల లోపున వారు అహర్నిశలు సమాధి స్థితిలోనూ లేక భావావేశములోనూ ఉండెడివారు. ఈమారు వైద్యనాథము దర్శించుకుని వచ్చిరి. అది క్రీస్తు శకం 1863వ సంవత్సరం. అటుపై 5 సంవత్సరాల పిదప క్రీస్తు శకం 1868లో జనవరి మాసమందు రెండవ మారు తీర్థయాత్రకై పయనించిరి. మధురబాబు, వారి భార్యయగు జగదంబాదాసి, హృదయుడు తోడుగా వచ్చిరి. ఈ యాత్రలో కాశీ, ప్రయాగ, బృందావనములు దర్శించిరి. మణికర్ణికయందు సమాధి స్థితిలో ముముక్షువుల చెవిలో తారక బ్రహ్మనామము నుపదేశించుచుండిన శ్రీ విశ్వనాథుని విశ్వరూప సందర్శనము కలిగెను. మౌనవ్రతధారులగు త్రైలింగస్వామి గారితో సంభాషించిరి. మధురలో ధ్రువఘట్టములో వసుదేవుని ఒడిలో శ్రీకృష్ణుని, శ్రీ బృందావనమందు సంధ్యాసమయమున ఆవులు మేపి యమున దాటి వచ్చుచున్న శ్రీకృష్ణుని దర్శించిరి. ఇట్టి లీలలను దివ్యదృష్టి ద్వారా దర్శించిరి. బృందావనమందు శ్రీ రాధాదేవి ఉపాసకురాలగు గంగామాతతో కూడా పరిచయము కలిగినందులకు సంతసము నొందిరి. గంగామాత రామకృష్ణుల యందు తన ఉపాస్య దేవతయగు రాధాదేవిని గాంచి వారిని బృందావనము వీడిపోవలదని కోరెను. క్రీస్తు శకం 1875 సంవత్సరమున శ్రీరామకృష్ణులు హృదయుని వెంట నెడుకొని బేల్ఘర్లోని తోటలో భక్తులతో పాటు ఈశ్వర ధ్యానము చేయుచున్న శ్రీ కేశవసేనుని చూచుటకు వెళ్ళిరి. నేపాల రాజ్యపు కెప్టెన్ శ్రీ విశ్వనాథ మహోపాధ్యాయుడు ఆ సమయముననే శ్రీరామకృష్ణుల కడకు రాదొడంగెను. సీది గోపాల్, పెద్ద గోపాలుడు, కృష్ణనగర వాసులగు కిశోరి, మహిమాచరణులు ఈ సమయమునే భగవానుల దర్శనం చేసుకొనిరి. క్రీస్తు శకం 1878, 79, 1880 నుండి భగవానుని అంతరంగిక భక్తులు రాసాగిరి. వీరు భగవానుని తరచూ ఉన్మాదపు స్థితిలోనే చూచిరి.
సాధారణముగా సమాధి స్థితిలోనే యుండెడివారు. ఒకప్పుడు జడ సమాధిలోను, మరొకప్పుడు భావ సమాధిలోను, సమాధి తొలగిన తరువాత భావరాజ్యములోను విహరింతురు. ఐదేండ్ల పసివాని వలె సర్వదా అమ్మ అమ్మ అని స్మరించెడివారు. రామచంద్రదత్త, మన్మోహన్లు క్రీస్తు శకం 1879 చివరి భాగమున వచ్చిరి. కేదారుడు, సురేంద్రుడు అటుపై వచ్చిరి. చున్ని, లాటు, నిత్యగోపాల్, తారక ఆ తరువాతనే వచ్చిరి. క్రీస్తు శకం 1881 చివరి భాగములోను, 1882 ఆరంభమునను నరేంద్రుడు, భవనాథుడు, బాబురాం, బలరాముడు, నిరంజనుడు, మాస్టర్, జోగినిలు వచ్చిరి. క్రీస్తు శకం 1883-84లో కిశోరి, అధరుడు, నితేయి, చిన్నగోపాలుడు, బేల్ఘరు నుండి తారక్, శరత్, శశి సన్యాల్, గంగాధరుడు, కాళీ, గిరీశ్, దేవేంద్రుడు, శారద, కాళీపద, ద్విజ, హరియు. క్రీస్తు శకం 1885లో సుబోధుడు, చిన్న నరేంద్రుడు, పల్టూ పూర్ణుడు, నారాయణుడు, తేజచంద్రుడు, హరిపదుడు వచ్చిరి. ఆ తరువాత హరమోహనుడు, యజ్ఞేశ్వరుడు, హజ్రా, క్షీరోద్, కృష్ణనగరపు జోగేంద్రుడు, మణీంద్రుడు, భూపతి, అక్షయుడు, నవగోపాలుడు, బేల్ఘర్ గోవింద్, అసు, గిరీంద్రుడు, అతుల్, దుర్గాచరణ్, సురేశ్, ప్రాణకృష్ణ, నవాయి చైతన్య, హరిప్రసన్న, మహేంద్రప్రియ ముఖర్జీ, సాధుప్రియనాథ్, మన్మథనాథ్, వినోద్, తులసి, హరీశ్, ముస్తఫీ, బసాక్, ఘటక్ ఠాకూర్, బ్రహ్మచారి శశి, నిత్యగోపాల్ గోస్వామి, కొన్నెగరు విపిన్ బిహారీ, ధీరేన్ రాఖాల్ క్రమేణా వచ్చిరి. ఈశ్వరచంద్ర విద్యాసాగర్, శశిధర పండితులు, doctor Rajendra, doctor Sarkar, Bankim Chatterjee, America Cook దొర, భక్తుడు Williams, Misir Saheb, Michael Madhusudan, Krishnadas, Pandit Dinabandhu, Pandit Shyamapada, doctor Ramanarayana, doctor Durgacharana, Radhika Goswami, Sisir Ghosh, Naveen వీరెల్లరూ శ్రీరామకృష్ణులను దర్శించిరి.
అంతరంగిక భక్తులు వచ్చుటకు మునుపే కృష్ణకిశోరుడు, మధురుడు, శంభు మల్లిక్, నారాయణ శాస్త్రి, గౌరీ పండితులు, చంద్ర, అచలానంద సర్వదా శ్రీ భగవానుని దర్శనముకై వచ్చుచుండెడి వారు. బర్ద్వాన్ రాజుగారి సభాపండితుడగు పద్మలోచన్, ఆర్యసమాజపు దయానందులును భగవానులను దర్శించిరి. భగవానుని జన్మస్థలమగు కామార్పుకూరులోని వారు, సిహోడా గ్రామవాసులు, శ్యాంబజార్ వాస్తవ్యులు మొదలగు పెక్కుమంది భక్తులు వారిని చూచిరి. కేశవచంద్రసేను, విజయకృష్ణ గోస్వామి, కాళీ, ప్రతాప్, శివనాథ్, త్రైలోక్యకృష్ణ, బీహార్, మణిలాల్, ఉమేష్, హీరానంద్, భవానీ, నందలాల్ ఇంకను పెక్కురు బ్రహ్మ సమాజపు భక్తులు తరచు శ్రీరామకృష్ణుల కడకు వచ్చెడివారు. శ్రీరామకృష్ణులును వారిని చూచుటకు పోయెడివారు. మధురనాథ్ జీవించియుండగా భగవానులు వారితోడ దేవేంద్రనాథ ఠాకూరును చూచుటకు వారింటికిని, ఉపాసనా కాలమున అది బ్రహ్మసమాజమును చూచుటకు పోయిరి. అటుపై కేశవుని బ్రహ్మ మందిరమున సాధారణ బ్రహ్మ సమాజమునకు వారి ఉపాసనను చూచుటకు పోయిరి. కేశవుని ఇంటికి సర్వదా పోయెడివారు. బ్రహ్మ సమాజపు భక్తులతో చాలా ఆనందించెడివారు. కేశవ్ కూడా వారి కడకు సర్వదా పోయెడివారు. కాలానా గ్రామములో భగవాన్ దాసు బాబాజీని చూచిరి. భగవానుల సమాధి స్థితి చూచి బాబాజీ ఇట్లు పలికిరి: మీరు మహాపురుషులు, చైతన్య దేవుల పీఠంపై కూర్చునదగిన వారు మీరే. భగవానులు సర్వధర్మ సమన్వయార్థము వైష్ణవము, శైవము, శాక్తము మున్నగు సిద్ధాంత భావములలో సాధనలు చేసిరి. అటు అల్లా మంత్రము జపించిరి. యేసుక్రీస్తుని ధ్యానించిరి. తాను నివసించుచున్న గదిలో దేవుని పటములు, బుద్ధుని విగ్రహము ఉండెను. యేసు నీళ్లలో మునిగిపోయిన పీటర్ను లేవనెత్తుచున్నట్టి పటము కూడా ఉండెను. నేడును ఆ గదిలో అది కానవచ్చును. ఒకరోజున అమ్మకు ఇట్లు చెప్పిరి: అమ్మా, నీ క్రైస్తవ భక్తులు నిన్ను ఎట్లు ప్రార్థించెదరో చూచెదను. నన్ను తీసుకుని పొమ్ము. కొన్ని దినముల పిమ్మట కలకత్తాకు వెళ్ళి ఒక చర్చి గుమ్మము కడ నిలిచి వారి ప్రార్థనలను పరిశీలించితినని, కోశాధ్యక్షుడు కాళికాలయము లోనికి రానీయడను భయముతో లోనికి మాత్రము పోలేదని హాస్యముగా భక్తులతో పలికిరి.
శ్రీరామకృష్ణులకు భక్తురాండ్రు కూడ గలరు. బాలకృష్ణుని భక్తురాలు అఘోరమణిని గోపాలేర్మా, గోపాలుని తల్లి అని పిల్చెడివారు. శ్రీరామకృష్ణులు స్త్రీలను అమ్మ అని సంబోధించెడివారు. వారిని సాక్షాత్ మాతృ స్వరూపిణులుగా భావించి పూజించెడివారు. ఈశ్వరునిపై నిష్కామ భక్తియు, స్త్రీలపై మాతృభావనయు ఏర్పడనంతవరకు స్త్రీల విషయములో చాలా జాగ్రత్తగా నుండుడని తమ వద్దకు వచ్చు పురుషులను హెచ్చరించెడివారు. పరమ భక్తురాండ్రైనను కూడా వారితోడ జోక్యము కలిగించుకోరాదని తరచు హెచ్చరించెడివారు. శ్రీ కాళికాదేవికి వారు స్వయముగా ఇట్లు చెప్పిరి: అమ్మా! నాలో కామముత్పన్నమైనచో కత్తితో గొంతు కోసుకొందును. శ్రీరామకృష్ణులకు పెక్కుమంది భక్తులుండిరి. వారందరి పేర్లిచట ఉల్లేఖించుటకు సాధ్యము కాదు. శ్రీరామకృష్ణ కథామృతములో చాలామంది భక్తుల పేర్లు రానే వచ్చును. ప్రాణకృష్ణ, తులసి, శాంతి, శశి, బిపిన్ హీరాలాల్, నాగేంద్రమిత్ర, ఉపేంద్ర, సురేంద్ర, సురేన్ మొదలగు పసిబాలురును, పసిబాలికలును కూడా పరమహంసదేవులు దర్శించు భాగ్యము బడసిరి. కాలాంతరమున వారందరూ రామకృష్ణ భక్తబృందములో చేరిరి. శ్రీరామకృష్ణుల మానవలీల సమాప్తమైన పిదప కూడా భక్తుల సంఖ్య దినదినాభివృద్ధి నొందుచున్నది. మద్రాసు ఉత్తర పశ్చిమ సీమాంతము, కుమయూన్, నేపాల్, బొంబాయి, పంజాబ్ మొదలగు భారతదేశపు రాష్ట్రముల యందేకాక ప్రాక్ పశ్చిమ ఖండములకు చెందిన జపాన్, అమెరికా, ఇంగ్లాండ్ మొదలగు విదేశ సీమలలో కూడా భక్తులు వెల్లివిరియుచున్నారు. జై రామకృష్ణ.